ఎస్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. జార్ఖండ్ ఈడీ దాడుల్లో గుట్టలు గుట్టలుగా నోట్ల కట్టలు బయటపడ్డాయి. మంత్రి ఆలంగిర్ కార్యదర్శి సంజీవ్ ఇంట్లో సోదాలు చేసిన సమయంలో గుట్టలు గుట్ల నోట్ల కట్టలు బయటపడ్డాయి. ఈ నగదు సుమారు 30 కోట్లు ఉండవచ్చని అధికారులు అంచనా వేస్తున్నారు. లెక్కించడానికి క్యాష్ కౌంటింగ్ మెషిన్ కూడా తరలించారు. money laundering కేసులో చీఫ్ ఇంజనీర్ను గతేడాది అరెస్ట్ చేశారు. ఇదే కేసులో ఇవాళ జార్ఖండ్లో 6 చోట్ల ఈడీ దాడులు చేసింది. ఈ దాడుల్లో కోట్ల కొద్ది నోట్ల కట్టలు బయటపడ్డాయి. క్యాష్ను కౌంట్ చేసేందుకు కౌంటింగ్ మెషిన్ కూడా తరలించారు. ఎస్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం. జార్ఖండ్ ఈడీ దాడుల్లో గుట్టలు గుట్టలుగా నోట్ల కట్టలు బయటపడ్డాయి. మంత్రి ఆలంగిర్ కార్యదర్శి సంజీవ్ ఇంట్లో సోదాలు చేసిన సమయంలో గుట్టలు గుట్ల నోట్ల కట్టలు బయటపడ్డాయి. ఈ నగదు సుమారు 30 కోట్లుండవచ్చని అధికారులు అంచనా వేస్తున్నారు. లెక్కించడానికి క్యాష్ కౌంటింగ్ మెషిన్లు కూడా తరలించారు. money laundering కేసులో చీఫ్ ఇంజనీర్ను గతేడాది అరెస్ట్ చేశారు. ఇదే కేసులో ఇవాళ జార్ఖండ్లో 6 చోట్ల ఈడీ దాడులు చేసింది. ఈ దాడుల్లో కోట్ల కొద్ది నోట్ల కట్టలు బయటపడ్డాయి. క్యాష్ను కౌంట్ చేసేందుకు కౌంటింగ్ మెషిన్లను కూడా తరలించారు.